Nirmala madam, Ravikumar MRO sir ఇద్దరు కలుసుకొని నా భూమి నా అనుమంతం లేకనే మా తాత పిత్తరాజు వచ్చి 40 సెంట్లు సార్. మా తాత కొనింది 30 సెంట్లు సార్. నా అనుమతి లేకనే వాళ్ళు తీసేసి దొంగ సంతకాలు పెట్టేసి నా సంతకం కూడా దొంగ సంతకం పెట్టేసి తీసేసినారు సార్. ఏం నేను తీసేసిన మేడం అంటే ఇప్పుడు అడుక్కుంటే నిర్మల మేడం VRO.
ఎప్పుడు జరిగింది ఇది మీ భూమి ఇట్లా అయిపోయింది?
6 నెల 20 తేదీ తీసేసినారు సార్.
ఎవరు చేంజ్ చేసినది ఎవరు?
VRO Ravikumar MRO ఇద్దరే.
ముందున్నారా ఎంఆర్ఓనా?
ముందుండే ఎంఆర్ఓ సార్. నీ ఏమైనా తీసేయాలంటే ఎంఆర్ దగ్గరికి పోతే నువ్వు ఎవరు అడిగే ఎంఆర్ సార్ అంటాడు రవికుమార్. ఈ విఆర్ఓ దగ్గరికి పోతే పోరా నేను తీసేసిన ఎంఆర్ఓ దగ్గరికి పోని విఆర్ఓ మేడం అంటుంది సార్. ఇప్పుడు 2009లో ఎక్కించుకునే ఆన్లైన్ ఈ పాస్బుక్ నాది, ఈ పాస్బుక్ ఉంది. దాంట్లో కనీసం అంటే ఒక చింటి ఎక్స్ట్రా ఉంటే కూడా నేను మన ఉద్యోగం రాజీనామా చేస్తానండి నేను సార్. నాకు ఒక చింటి ఉండే కూడా భూమి తక్కువ ఉంటే వాడు దుమ్మక మీద దున్నుకుంటున్నాడు సార్. మేము తరతర అంటే ఒడ్డు బాడికి వాళ్ళకు కోరికిస్తున్నాము. కోరికిత్తంట్లో మాత్రం వాళ్ళ భూమి అయిపోతుంది. వాళ్ళ పత్రాలు ఏంటి లేవు. 2019లో నాకు 2018లో విఆర్ఓ నాకు లక్ష్మీనారాయణ విఆర్ఓ వంశం ఒక రకం ఇస్తాడు. 2019లో లక్ష్మీనారాయణ విఆర్ఓ వాళ్ళకి వేరే రకం ఇచ్చినాడు. మళ్ళీ ఏ సార్ ఇచ్చినామంటే నేను వాళ్ళకి సొంతం పెట్టాను లేదు అని నేను రికార్డు కూడా పెట్టుకున్నాను సార్. ఇప్పుడు ఎంఆర్ఓ పాత పాత ఎంత ఎంఆర్ఓలు వచ్చినారు, ఎంతమంది ఎంఆర్ఓలు వచ్చినారు, ఎంతమంది డీటీ సార్లు వచ్చినారు, ఎంతమంది ఆర్ఐ మేడంలు వచ్చినారు, ఆర్ఐ సార్లు వచ్చినారు, ఎంతమంది విఆర్ఓలు వచ్చినారు, వాళ్ళు ఏంది కూడా నన్ను వాళ్ళ రికార్డు కరెక్ట్గా ఉందని తీసేసి కూడా తీసేసాను లేదు. ఇప్పుడు ఈ విఆర్ వచ్చి నిర్మల విఆర్ఓ నేను ప్రతి ఒక్కరి దగ్గర 10,000 10,000 నేనే ఇప్పించినాను. వాళ్ళకి చేయకపోతే తిరుగుతుంటే వాళ్ళు నా మీద చెప్పి ఇప్పించి ఇచ్చినాను సార్. మన సినిమాలో 20,000 ఇచ్చినారు వాళ్ళు ఆపోజిట్ వాడు. ఈఎమ్మ 10,000 తీసుకుంది. ఆర్ఐ మేడం 2,500 తీసుకున్నాడు, కంప్యూటర్ రవి 2,500 తీసుకున్నాడు, రవికుమార్ ఎంఆర్ఓ సార్ 5,000 తీసుకున్నాడు.
వీళ్ళు ఎందుకు తీసుకున్నారు డబ్బులు?
వాళ్ళ పాస్బుక్ చేయించేకు ఇప్పుడు దొంగతనానికి 20,000 లెక్క తీసుకుంటారు సార్. దొంగతనానికి లెక్క ఇస్తారా? దొంగతనానికి అయితే లెక్క ఇచ్చిందే. పాస్బుక్ చేయించుకోవాలంటే వాడు కరెక్ట్గా ఉంటే వాడు వస్తాడు కదా. దొంగతనానికి ఎంతమంది వస్తారు రికమెండ్ సార్?
ఇప్పుడు మీ పాస్బుక్ల కోసం డబ్బులు ఎవరెవరు తీసుకున్నారన్నా?
VRA.
ఎవరెవరి పేర్లలో?
విఆర్ఓ నిర్మల మేడము సినిమాల్లో 20,000 తీసుకుంది. తీసుకుని ఎంఆర్ ఒక 5,000 వచ్చింది, కంప్యూటర్ రవికి 2,500 వచ్చింది, ఆర్ఐ మేడంకు లక్ష్మీదేవి మేడంకు 2,500 వచ్చింది. 10,000 విఆర్ఓ తీసుకుంది, 10,000 నిర్మల మేడం విఆర్ఓ తీసుకుంది.
అయినా మీకు పని జరగలేదా?
మాకు పోతే వాళ్ళ ఇంటికాడ పోయినాం, నేను నా భార్య పోతే ఏం చెప్పింది, ఒక అర్ధ గంట అనుకున్నాను. మేడం నా భూమి ఏడికి తీసేసాను మేడం, ఏడికి తీసేసాను అంటే తీసేసేదే నీతి.
మీ పేరు ఏం పేరునా?
రంగస్వామి.
ఏ ఊరు?
ఊర్వై VRA. నేను అమ్మ దగ్గర.
ఇప్పుడు మీ ఏ పంచాయతీలు మీకు సమస్య ఇప్పుడు ఇది?
ఊర్వై పంచాయతీ. ఆయమ్మ దగ్గర ఆయమ్మ కాదు చెప్తే చేస్తే చేసినాను. నాకు కనీసం అంటే బండి తెచ్చి 2014లో తెచ్చినాను. నేను కనీసం అంటే నలుగురు ఎవరికి కూడా తెలుసు నా బండి. నీ ఆయా 7 గంటల కాడంటే 8 గంటల కాడంటే నా బిడ్డ పంపించినాను సార్. నా బిడ్డ బండి వేసి పంపించినాను. అక్కడి నుండి వచ్చి చంపేసింది కూడా నా బిడ్డకి దిక్కులే. అదే నేను నీతి లేదా సార్. ఊర్వై విఆర్ నిర్మల మేడకు కూరగాయలు పెరిగించినాము, ప్రతి పని చేయించినాను సార్.
ఇప్పుడు నీ డిమాండ్ ఏమన్నా?
నా భూమి నాకు 10 సెంట్లు తీసేసింది సార్. నా భూమి నాకు ఎక్కిస్తారు సార్. పెన్నా బిడ్డ కూడా పోతాము రేపు. సచివాలయం తెలుస్తుంది కదా, సచివాలయం కూడా పోతాము రేపు.
రికార్డుల ప్రకారం నీ భూమి ఎంత ఉంది?
నా భూమి మా తాత వచ్చి 40 సెంట్లు, కొన్ని వచ్చి 30 సెంట్లు, పెద్దరాజు వచ్చి 40 సెంట్ల, కొన్ని వచ్చి 30 సెంట్లు, 70 సెంట్లు మాత్రమే. 70 సెంట్లకి పైన ఉంటే రికార్డు లేకపోతే బీఆర్ ముందు చేస్తారా? ఆయన అంజనేప VRO sir, Lakshminarayana Sudhakar VRO sir వాళ్ళంతా చూసి నాకు ఎక్కించి ఇచ్చినారు.
మిగిలిన భూమి ఏమైనా ఉందా?
మిగిలిన భూమి లేదా, వేరే ఎక్సెస్ ఉంది. వేరే ఎక్సెస్ ఉంటే ఏం చేయాలా? వానికి ఎక్సెస్ ఉంటే తీసేసి గమ్మున పెట్టారు కదా, లేదంటే ఓన్లో పెట్టారు కదా. నా నెంబర్ కూడా వానికి ఏం లేకపోతే ఎక్సెస్ ఉందని నా నెంబర్ తీసి వాళ్ళకి వేరే వాళ్ళకి చేసేస్తుంది రికార్డ్ లేకపోతే. వీళ్ళేమని అన్నారు, వీళ్ళేమేసింది 5 నెంబర్లు కోర్టుకి వేసినారు వాళ్ళే. చిన్నరెడ్డి పైన 5 నెంబర్లు కోర్టుకి వేసినాడు. 5 నెంబర్లు ఎక్కించేస్తావు కదా నువ్వు.
అనుభవం ఎన్నాళ్ళు చేసిన భూమి నువ్వు?
ఆ? మేము
నీ అనుభవంలో ఎన్నాళ్ళు ఉంది నీ?
నాకు వాళ్ళ కోరిక ఇచ్చినాము. ఇప్పుడు 15 ఏళ్ళ నుండి దున్ననే ఉన్నాం. 15 ఏళ్ళ నుండి దున్ననే ఉన్నాం.